తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు RAPARTHI PRASAD SHARMA గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
జూలై 10 ఆషాఢ శుద్ధ పౌర్ణమి. మరి ఏమిటి విశేషం ఆ రోజు? అంటే ప్రతి పౌర్ణమి ఎంతో ప్రత్యేకమని చెప్తారు. ఈ ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి విశిష్టత ఏంటో తెలియజేస్తారా?
పౌర్ణమి, దీన్ని గురు పౌర్ణమి అంటారు. విశేషంగా ఈ పౌర్ణమి రోజున గురువులను ఎక్కువగా మనకు ఎవరైనా మంత్రోపదేశం చేసిన వాళ్ళు కానీ, అలాగే లేదా మనకు చదువు చెప్పిన వాళ్ళు కానీ విశేషంగా పూజలు చేసుకుంటారు. అయితే గురువు అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? ఆదిమూలం మనకి ఈశ్వరుడే ప్రతిదానికి గురువు, దక్షిణామూర్తి రూపం ఆయనదే.
దక్షిణామూర్తి వారు. అవును అవును.
అయితే చాలామంది చేయలేని వాళ్ళు, గురు పౌర్ణమి తెలియని వాళ్ళు, చేయలేని వాళ్ళు, వాళ్ళు ఆ రోజున ఈశ్వరుడి దర్శనం చేసుకుని దక్షిణామూర్తికి నమస్కారం చేసుకుని, దక్షిణామూర్తి గుడి ఆలయం ఏదైనా లేకపోతే కనుక ఆ రోజున ఈశ్వరుడికి నమస్కారం చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. గురువు అనేసరికల్లా దీంట్లో ఇదివరకు ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఇదివరకు బడిపంతులనే, బతకడానికి బడిపంతులు అనేవారు. ఆయన నిజంగా చెప్తే నమ్మరు, ఆ రోజున ఆ జీతాలకి ఆ చెప్పే చదువుకి అసలు సంబంధం ఉండేది కాదు. ఏ అంటే ఆ గురువు ఎలా తీసుకునేవాడయ్యా అంటే, ఈ శిష్యుడు మన దగ్గర ఉన్న శిష్యుడు మనల్ని మించి ఉండాలి అని వాడిని కొట్టో భయపెట్టో ఇంకోటి చేసో చదువు నేర్పేవారు.
చేసేవాళ్ళు. నిజం. అవును.
అమ్మ గురువుల గురించి చెప్పాలంటే చాలా విశేషం ఉంది.
<laughs>
అయితే ఈ రోజున ఎలా ఉందయ్యా అంటే, మన కుర్రాన్నే రెండు దెబ్బలు వేస్తే మనమే వెళ్ళిపోతున్నాం, ఎందుకు కొడుతున్నారు మా అబ్బాయిని అని చెప్పి కంప్లైంట్ అవ్వడానికో లేకపోతే ఇంకో దానికో దేనికో దానికి వెళ్ళిపోతున్నాం.
అప్పట్లా లేదు అసలు.
అయితే గురువు తల్లి తండ్రి ముందు మనకు దైవం, ఆ తర్వాత ఇచ్చింది ఎవరయ్యా అంటే దేవుణ్ణి, భగవంతుని కాదు, గురువుని ఇచ్చారు.
అవును.
తల్లి తండ్రి గురువు దైవం.
గురువు దైవం.
అంటే దైవం కన్నా ఎక్కువగా ఇచ్చింది ఎవరికి? గురువుకే.
అవును.
ఆ యొక్క విలువలు గురువు నిలబెట్టుకోవట్లేదు, అలాగే శిష్యుడు నిలబెట్టుకోవట్లేదు ఈ రోజుల్లో. ఏంటంటే మీ దగ్గర నేను పాఠం నేర్చుకున్న తర్వాత నేను చిన్నప్పుడు అనుకునేవాడిని, ఎలాగంటే ఒక మాస్టర్ కొడుతుంటే, అంటే పిల్లల యొక్క మనస్తత్వం, ఓ గురువు గారు కొట్టారు, కొడితే ఆ పిల్లాడు ఏమనుకుంటాడంటే ఇంటి దగ్గర అమ్మ కొడుతోంది, నాన్న కొడుతున్నాడు చదవమని, అలాగే ఇక్కడికి పాఠశాలకు వస్తే గురువు కొడుతున్నాడు.
ఈయన కూడా వీళ్ళు కూడా కొడుతున్నారు.
అయితే తల్లి తండ్రి కొడితే కనుక ఒక నియమం ఉంది. ఏ అంటే వీడు చదువుకుని మంచి వృద్ధిలోకి వచ్చాక ఆ తల్లి తండ్రిని ఏ ఉద్యోగం వచ్చాక ఆ జీతంతోనో దాంతోనో వాడిని పోషిస్తారని ఒక ఆశ ఉంది.
అంతే.
నా కొడుకు బాగుండాలి, ఏ కలెక్టర్ అవ్వాలి, లేకపోతే ఏదోటి అయ్యాక వాడు నన్ను చూస్తాడు అని ఒక నమ్మకం ఉండేది. గురువుకి ఏంటి, ఏ సంబంధం లేదు. మనం బడిలో పాఠాలు చెప్తూ ఉంటారు, ఆ పాఠాలు వింటాం, పాఠాలు నేర్చుకున్న తర్వాత ఆ గురువు ఆ బడిలోనే ఉంటాడు తప్ప మనం ఆ బడిలో ఉండం, ఆ పాఠశాలలో చదవే చదవం.
ఇంకా అవును, ఆయన అక్కడే ఉంటారు. అవును.
ఆయన ఇంకా అలా ఉత్తీర్ణత చేసి పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొచ్చేది గురువే. మనం మాత్రం బయటకు వెళ్ళి మంచి ఉద్యోగం చేసుకుంటాం, మన తల్లిదండ్రులతోనూ మన భార్య పిల్లలతోనూ చాలా హాయిగా ఉంటాం. గురువు మాత్రం అలా ఆ బడిలోనే ఉంటాడు.
పిల్లల్ని అక్కడే ఉంటారు. అవును.
అయితే ఇదివరకు ఇప్పటికీ ఉన్న తేడా ఏంటంటే, అప్పుడు మన పిల్లలు, మన సమాజం వీళ్ళందరూ బాగుండాలని కొట్టి మరీ చదువు చెప్పేవారు. ఇప్పుడు కొట్టడానికి గురువులకి అర్హత లేదు.
ఆలోచించాల్సి వస్తుంది. అవును.
ఏమా గురువులు కూడా చాలా చోట్ల మనం వింటూనే ఉన్నాం, వాళ్ళు కూడా కొన్ని కొన్ని తప్పులు చేయడం వల్ల అక్కడక్కడ నలుగురిలోనూ కొంచెం చులకన అవుతున్నారు.
అవును.
ఇదివరకు అగో మాస్టర్ వస్తున్నారా అంటే ఆ రోడ్డు మీద ఆడుకునే పిల్లాడు కూడా పారిపోయేవాడు మాస్టర్ని చూసేసరికల్లా,
అసలు అంత దూరం నుంచే, ఆవిడ దూరం.
గబగబలాడుతాను. అంటే అప్పుడున్న చదువులు వేరు, ఇప్పుడున్న చదువులు వేరు. ఇప్పుడు భక్తి శ్రద్ధ ఇవన్నీ కూడా పిల్లలకి తగ్గిపోయాయి. అలాగే మనం ఇంటి దగ్గర కూడా మనం మాస్టర్ ఏదైనా అంటే కనుక మనం ఇంటికి వచ్చి మనం చెప్తే మాస్టర్ కొట్టారని చెప్తే ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఇంకో రెండు వేయలేదా అని అడిగేవారు.
అవును.
ఇప్పుడు మాస్టర్ కొట్టారని చెప్తే వీళ్ళే ఇంకో రెండు వేద్దాం రారా అని తీసుకెళ్తున్నారు పిల్లల్ని.
నిజమే. <laughs> ఆ!
అలా ఉంది.
హ్మ్.
అందువల్ల గురువు కన్నది ఇదివరకున్నంత నియమం, ఇదివరకున్నంత శక్తి ఇవన్నీ కూడా క్షీణించాయి.
మారిపోయింది పరిస్థితి. తగ్గాయి.
ఇప్పుడు గురు పరంపర మనకి శంకరాచార్యుల వారు గురువు.
హ్మ్. హ్మ్.
గురు పరంపరలో వచ్చేసరికల్లా శంకరాచార్యుల వారు ప్రతి మానవుణ్ణి, అంటే దీంట్లో మానవుడు ఆడవాళ్ళ మగవాళ్ళ లేకపోతే ఇంకొకళ్ళ ప్రాణ అన్నది ఏమీ లేకుండా జన్మం మరణం ఇవి రెండే చూసేవారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుట్టడం, పుట్టాక ఈ భూమి పుట్టాం, మనం ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటాం, అయిన తర్వాత మరణం. ఇదే రెండే జాతులు తప్ప రెండోది ఏమీ లేవు, అంతా ఒక్కటే అనేసి నియమాన్ని తీసుకుని వచ్చి ఎంతో వైభవంగా ఆయన గురు పరంపర పొందారు.
ఇంకోటి లేదు.
ఆయన శంకరాచార్యుల వాళ్ళు చెప్పింది ఏమిటయ్యా అంటే, ఎంతమంది అయినా సరే ఎన్ని విధాలుగా చెప్పినా సరే మంచిని స్వీకరించాలి, చెడును వదిలేయాలి అని చెప్పి ఆయన మనకి పూర్వం ఈశ్వరుడు విష్ణుమూర్తే, ఇంక రెండో దేవుళ్ళు ఎవరు కూడా అంతలా ఎవరికి తెలియదు. గ్రామ దేవతలు, ఏ గ్రామానికి ఆ గ్రామం దేవతలు, ఇలా పూజలు చేసుకుంటూ ఉండేవారు.
వీళ్ళ
అప్పట్లో ఏమిటయ్యా అంటే గొడవలు, వాళ్ళు కాపుల, వీళ్ళు బ్రాహ్మలు, వీళ్ళు కమ్మవారు, వీళ్ళు ఇంకొకళ్ళు అని క్యాస్ట్ ఫీలింగ్స్ కానీ ఇంకోటి కానీ గొడవలు లేవు. అప్పుడు ఉన్నవి ఏంటంటే శివ, విష్ణువు, వైష్ణవులు, ఇలా గొడవ పడుతూ ఉండేవారు.
వైష్ణవులు.
ఆ సమయంలో అంత గొడవలు జరుగుతున్న సమయంలో ఆది శంకరాచార్యుల వారు వచ్చి శివుడు విష్ణువు ఇద్దరు కూడా ఒకళ్ళేనయ్యా, ఇవి రెండు కూడా ఒకటే రూపం, మనం చూడటంలో తేడా
అని
అని ఆయన వివరించి అంతా కూడా ఒకే తాటి మీకు రావాలి అని చెప్పి ఒక తాటి మీకు తీసుకొచ్చింది ఎవరయ్యా అంటే ఆది శంకరాచార్యులు.
వారే.
ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున వేదం చదువుకుంటున్నా, ఒక విద్యని అభ్యసిస్తున్నా, ఏం చేస్తున్నా సరే గురువే దైవం.
అవును.
అయితే ఆ గురువు ఎక్కడి నుంచి వచ్చాడు? ఆది శంకరాచార్యులు. మనకు తెలుసున్న వారికి భూమి మీదకి వచ్చి మనకు నేర్పింది ఎవరయ్యా అంటే ఆది శంకరాచార్యులు వారు. అది అయిన తర్వాత మనం వీళ్ళందరికీ కూడా గురువు దక్షిణామూర్తి,
స్వామి.
మేధా దక్షిణామూర్తి. మనకి మేధస్సును అందించి మంచి ఈశ్వరుడి యొక్క స్వరూపం ఆయన మేధా దక్షిణామూర్తి.
అవును.
అటువంటి గురు పౌర్ణమి రోజున ఎవరైతే ఇలా గురువుని కానీ, అలాగే లేదా దక్షిణామూర్తిని కానీ, లేదా ఆది శంకరాచార్యులు గారిని కానీ, లేదా మీకు మంత్రోపదేశం చేసిన గురువుని కానీ ఆ రోజున పూజ చేసుకున్న వాళ్ళకి చక్కగా వారి యొక్క ఆశీస్సులు పొందితే కనుక సరస్వతీ కటాక్షం ముందు పొందుతారు,
ఫస్ట్.
తర్వాత లక్ష్మీ కటాక్షం.
<chuckles> దానంతట అవే వస్తాయి.
మీకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఐశ్వర్యము అనగానే అనుకునేది ఏంటంటే లక్ష్మీదేవి అనుకుంటారు. లక్ష్మీదేవి కాదు, మనకు సరస్వతీదేవి ఉందంటే ఎవరు తీసుకెళ్తారు, లక్ష్మీదేవి ఉందంటే కనుక ఎవరైనా పట్టుకెళ్ళిపోతారు. మన చేతిలో 100 రూపాయలు ఉన్నాయంటే ఎవరైనా దొబ్బేస్తారు, సరస్వతి ఉందంటే ఎవరో దొబ్బరు.
అవును.
అటువంటి సరస్వతిని మనం కూడా పెట్టుకుంటే లక్ష్మి ఆటోమేటిక్గా ఆవిడే వస్తుంది మన దగ్గరికి, వచ్చి ఆవిడే కూర్చుంటుంది.
<chuckles>
ఏదైనా సరే ఒక పని చెయ్యాలి అనుకుంటే కనుక మేధస్సు కావాలి, దానికి మేధా దక్షిణామూర్తి.
ముఖ్యం. అవును.
అలాగే మనకి ఏదైనా ఒక క్రియ నేర్చుకోవాలంటే గురువు, గురువు లేకుండా ఏ ఏ ఒక్క పని మనకు అవ్వదు.
అలాగా గురువు దగ్గర అభ్యసించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున, అంటే ఇప్పుడు ఉండే జనరేషన్లో అయితే కనుక చెప్పలేరు, కానీ కొంచెం పెద్దవాళ్ళు అయితే కనుక అయ్య బాబోయ్ మా మాస్టర్ చేతులు తిరిగేసి కొట్టేసేవారు, అలా కొట్టేసేవారు అని చెప్పి చాలామంది ఈ రోజు కూడా చెప్పుకుంటారు.
అవును. <laughs> చెప్తారు. అవును.
కొట్టినా సరే కొట్టారని కాకుండా కొట్టారు, ఆ రోజు కొట్టారు కనుక ఈ రోజున ఇలా ఉన్నాం అని చెప్పి.
అవును.
అయితే ఇప్పుడున్న పిల్లలకి ఏమిటయ్యా అంటే, ఒక తండ్రి ఓ 1,00,000 రూపాయల జీతం సంపాదిస్తున్నా సరే సగం జీతం పిల్లల చదువులకే పోసేస్తున్నారు వాళ్ళు,
అవును. ఇప్పుడున్న పరిస్థితి అలాగే ఉంది కదా.
పోస్తున్నారు. పోసినా సరే ఈ పిల్లలు దాని మీద దృష్టి ఉండట్లేదు, అయ్యో మా తండ్రి కనుక కష్టపడి ఇలా సంపాదిస్తున్నారు. అలాగా వాళ్ళకు కూడా తల్లిదండ్రి నేర్పడం, తల్లిదండ్రి తర్వాత నేర్పేది ఎవరు? గురువే.
గురు.
ఆ గురువు విద్య నేర్పేటప్పుడు కూడా ఆ ఇంగ్లీష్ చదువులే నేర్పుతున్నారు తప్ప మధ్య మధ్యలో ఒక్కొక్క క్లాస్ ఉండాలన్నమాట. ఇలా గురువు అంటే ఏంటి, దైవం అంటే ఏంటి, ఈ శక్తి ఇది వరకు ఉండేవి ఇవన్నీ. నేను ఇప్పుడు అలాంటివి లేవు. మామూలుగా వెళ్తున్నాడు, ఇటు కంప్యూటర్ లేకపోతే ల్యాప్టాప్ పట్టుకుని వెళ్తున్నాడు, క్లాస్కి వెళ్తున్నాడు, మళ్ళీ వచ్చేస్తున్నాడు, మళ్ళీ ఇంటికి వచ్చాక నలుగురితో ఆటలో లేకపోతే పాటలో లేదా సెలవు పట్టు కూర్చుంటున్నారు.
అంతే.
అలా కాకుండా మన ఇంటి దగ్గర కూడా మనం తల్లిదండ్రి ఏంటి, గురువు అంటే ఏంటి, దైవం అంటే ఏంటి అన్నది మనం ఒకసారి నేర్పాలి. అలాగే మనకి పాఠాల్లో కూడా ఆ యొక్క విధానం కూడా ఒకసారి రావాలి.
విలువలు నేర్పించాలి.
మొన్న ఎక్కడో కూడా ఓ చోట చూశాను, ఓ మాస్టర్ స్కూల్లో చెప్తున్నారన్నమాట, తల్లి తండ్రి అంటే ఏంటని. తల్లి తండ్రి వీళ్ళ మీద బోల్డ్ అని ఆశలు పెట్టుకుని ఉంటారు. తల్లి తండ్రి బోల్డ్ అని ఆశలు పెట్టుకుని ఉంటారు ఓ పిల్లవాడి కోసమని.
పెట్టుకుంటారు.
ఒకటి ఆశ, రెండోది బాధలు, బందీలు, ఇబ్బందులు. అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే కుర్రాడికి తెలియకూడదు అని చెప్పి ఆ ఇబ్బందులన్నీ కూడా వాళ్లే భరాయిస్తారు. ఆ తర్వాత వీడిని ఎలా ప్రయోజకుని చేయాలి, ఇంకా ఏదైనా చేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఇది కూడా ఈ భారం కూడా వాళ్ళ నెత్తి మీద వేసుకుంటారు. కుటుంబ భారం కూడా వాళ్ళ నెత్తి మీద వేసుకుంటారు. ఇన్ని భారాలు వాళ్ళు మోసి ఓ పిల్లాన్ని ఏమా చదివిస్తున్నారు. చదివిస్తూ ఉంటే ఈ పిల్లలు ఏం చేస్తున్నారయ్యా అంటే ఈ సెలవులు చూడడం వల్ల లేకపోతే ఇంకోటి దానివల్ల ఏంటో కొంచెం స్నేహితుల వల్ల ఏదో దానివల్ల సైడ్ ట్రాక్ పట్టేస్తున్నారు.
ఏదో ఒక ప్రాబ్లం.
ఆ ట్రాక్ పట్టాక వాళ్ళు పోనీ అక్కడితో ఆగుతున్నారా? 10th కొంతమంది తల్లిదండ్రుల్లో కూడా తేడా ఉంది. నువ్వు 10th first class తెచ్చుకోకపోతే నేను ఊరుకోను అని ఇలా బెదిరించడాలు, వాడే తెచ్చుకుంటాడు.
అలా.
అలా బెదిరించడం వల్ల ఏంటంటే వాడు ఇంటికి కూడా రావట్లేదు. 10th పరీక్షలు పాస్ అయ్యాడో లేదో కూడా చూసుకోవట్లేదు.
<chuckles>
వాడు ఫెయిల్ అయిపోయినామో అని ముందే ఏ బ్రిడ్జి మించో లేకపోతే ఎక్కడి నుంచో దూకేయడం ఏదో చేస్తున్నాడు.
భయంతో.
పిల్లాడు భయపడిపోతున్నాడు అన్నమాట.
భయమే. అవును.
ఆ భయం వల్ల లేదు ఈసారి కాకపోతే మళ్ళీ ఈసారి పాస్ అవుతాం దానికే ఉంది అని ధైర్యం చెప్పామనుకో వాడు ఖచ్చితంగా చదువుతాడు.
అలాంటిది మనం ఎప్పుడైతే భయపెట్టామో, పక్క పిల్లాడు చూడు బాగా చదువుతున్నాడు, పక్క పిల్లాడు చూడు బాగా, వాడుకుండే టాలెంట్ వాడుకుంటుంది, ఈ పిల్లాడుకుండే టాలెంట్ వీడుకుంటుంది. అలాగే వాళ్ళని చూపించి మనం చదివించకూడదు. ఈ పిల్లాడు భయపడిపోయి ఏదో ఒకటి చేసుకుంటున్నాడు. ఇన్నాళ్ళు ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు ఏమవుతున్నారయ్యా అంటే ఒక్కసారి వాళ్ళ ఇదంతా కూడా ఆవిరైపోతుంది.
అంతే కదా, బాధ.
పిల్లాడి కోసం కష్టపడింది చేసింది అంతా కూడా ఆవిరైపోయి చాలా కుటుంబాలు ఇలా అకస్మాత్తుగా పిల్లలు ఇదవడం వల్ల చాలా కుటుంబాలు చాలా నష్టపోయాయి.
అవును.
దానికి ఎక్కువగా కూడా పిల్లలు చదువుకోవడం కావని దేనికవని వాళ్ళు ఈశ్వరుడి దర్శనమును, దక్షిణామూర్తి దర్శనం, లేదా మీకు దగ్గరలో ఎక్కడైనా దొరికితే కనుక పగడపు వినాయకుడు లాకెట్ చేయించి మెళ్ళ వేసినా సరే చాలా వేసుకుంటే కనుక చాలా మంచిది.
విద్యార్థులకి. ఓ. ఆ రోజు పూజలో పెట్టుకుని వేసుకోమంటారండి.
మీ పిల్లలు స్కూల్కి వెళ్ళకపోయినా, పేచీ పెడుతున్నా, మారాం చేస్తున్నా పగడపు వినాయకుడు అక్కడ పూజలో ఎక్కడైనా పెట్టించి అది లాకెట్ కింద వేస్తే కనుక పిల్లలు చాలా బాగా చదువుకుంటారు.
మారం చేస్తా. జ్ఞానం అందరికీ అవసరమే, అందరూ వెళ్ళొచ్చు, అంతే కదండి.
జ్ఞానం అందరికీ చాలా మంచిది. అలాగే గురువు దగ్గరికి వచ్చేసరికల్లా గురువు నేర్పే విధానంలో కూడా ఉంటుంది. కానీ ఈ గురు పౌర్ణమి రోజున ఎప్పుడైతే గురువుకి సేవ చేసుకుని ఆ రోజు పూజ చేసుకుంటారో వాళ్ళకి తిరిగి ఉండదమ్మా.
అవునా?
ఏంటంటే విద్య వచ్చింది అక్కడి నుంచి, గురువు దగ్గర నుంచి.
అంతే కదా.
అందువల్ల చక్కగా గురు పౌర్ణమి రోజుని వీళ్ళకి కుదరకపోతే కనుక దగ్గరలో ఉన్న ఈశ్వరుడి దర్శనమో, లేకపోతే దక్షిణామూర్తి దర్శనమో, లేకపోతే అంతకే కాకపోతే ఆది శంకరాచార్యుల వారి ఫోటో దగ్గరైనా సరే ఇంటి దగ్గర ఫోటో పెట్టుకునో లేకపోతే ఇంకోటో పూజ చేసుకుంటే కనుక చాలా విశేషం. అటువంటి గురు పౌర్ణమి ఎవరైతే చేస్తారో వాళ్ళకి సరస్వతీ కటాక్షం ఎక్కువగా ఉంటుంది ముందు. అది విషయం.
వారి అనుగ్రహం. చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.